నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన వీడియో చేయబోతున్నాను. నా స్నేహితురాలు సునీత వాళ్ళ ఇంటిని మీకు చూపించబోతున్నాను. సునీత వాళ్ళ ఇల్లు మామూలు ఇల్లు కాదండి, 100 సంవత్సరాల పురాతనమైన ఇల్లు. పదండి, ఆ ఇంటిని చూస్తూ ఆ ఇంటి విశేషాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గంపెడు సంసార సాగరాన్ని గుట్టుగా ఒడ్డుకు చేర్చిన ఈ ఇల్లు తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం గ్రామంలో ఉంది. ఈ ఇంటి గోడలు, పైకప్పు, స్తంభాలు, తలుపులు, కిటికీలు చెక్కు చెదరకుండా ఉండడం చూస్తే ఇల్లు కట్టి శతాబ్ది దాటిపోయిందంటే నమ్మలేం. వీరు సునీత వాళ్ల ముత్తాత గారు జట్లా ఎల్లారయ్య గారు, తాతమ్మ జట్లా పాపమ్మ గారు. ఈ ఇల్లు కట్టించింది వీరే. అభిమానపు పైపూతలతో అలికి ముగ్గులు పెట్టుకునే అందమైన లోగిలి మా ఇల్లు అంటూ సునీత ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇది రెండంతస్తుల మేడ. మొత్తం 14 గదులున్నాయి. ధారాళంగా గాలి వెలుతురు వచ్చేటట్టుగా ప్రతి గదిని డిజైన్ చేశారు. విశాలమైన ఈ వసారాలోనే సునీత వాళ్ళు చిన్నప్పుడు కబుర్లు చెప్పుకునేవారేమో. పుట్టిన ఊరుతోనూ బాల్యంలో గడిపిన ఇల్లుతోనూ ప్రతి ఒక్కరికి బలీయమైన బంధం ఉంటుంది. ఇంటి చుట్టూ నాణ్యమైన చెక్కతో చేయబడిన ఈ తోరణం ఎంత బాగుందో చూడండి. అప్పట్లోనే తలుపులకు ఇలాంటి బోల్టులు పెట్టించారు. మట్టికి సున్నపురాయిని కలిపి ఒకరోజు నీళ్లలో నానబెట్టి తరువాత ఎద్దులతో తొక్కించి గచ్చు తయారు చేసేవారట. ఆ గచ్చును ఇంటి పైకప్పుకు, గోడలకు వాడేవారు. అందుకే అప్పటి కాలం నాటి ఇళ్ళన్నీ వేసవిలో చల్లగాను శీతాకాలంలో వెచ్చగానూ ఉంటాయి. ఈ పెంకులను ఆ కాలంలో ఎంతో నేర్పుగా పేర్చారు. అందుకే ఎంత పెద్ద వాన పడినా ఇంట్లోకి ఒక్క చుక్క నీరు కూడా దిగదట. అప్పట్లో ఇంటి నిర్మాణానికి సున్నము, బెల్లము, కరక్కాయ ఉపయోగించేవారట. మన పూర్వీకులందరూ అంత ఆరోగ్యంగా ఉండడానికి ఇంటి నిర్మాణంలో రసాయనాలు వాడకపోవడం కూడా ఒక కారణమని సైంటిస్టులు గుర్తించారు. అందుకే ఈ మధ్య ఎకో ఫ్రెండ్లీ ఆర్కిటెక్టులకు డిమాండ్ బాగా పెరిగింది. పట్టణ వాతావరణంతో విసిగిపోయిన యువత ఈ మధ్యకాలంలో ఎక్కువగా గ్రామాలలో మట్టి, సున్నపురాయి, ఆవు పేడ, ఎండుగడ్డి వంటి వాటిని ఉపయోగించి మళ్ళీ వెనకటిలాగే ఇళ్ళు నిర్మించుకుంటున్నారు.
అమ్మ చేసే రుచికరమైన వంటకు, నాన్నమ్మ అమ్మమ్మలు గోరుముద్దలు పెడుతూ చెప్పే కథలకు ఈ ఇల్లు ఓ జ్ఞాపకం. చెక్కతో తయారు చేయబడిన వాట్లు, దూలాలు ఉన్న ఇళ్లను వదిలేసి కాంక్రీటు, ఇనుముతో తయారు చేయబడిన ఇళ్లలో నివాసం ఉండడం వల్ల కలియుగంలో కలి ప్రభావం పెరిగిపోయిందని, అందుకే కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతుందని ఒక ఆధ్యాత్మిక గురువు చెప్పగా విన్నాను. ఈ ఇల్లు నిర్మించేటప్పుడు తలుపులు, కిటికీలు, వాట్లు, దూలాల కోసం టేకు, మద్ది వంటి నాణ్యమైన చెక్కను వాడారట. 100 సంవత్సరాల క్రితం ఇల్లు నిర్మించినప్పుడు పెట్టిన గడియారమట ఇది. ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. అప్పటి పనితనానికి దర్పణం పడుతోందా అన్నట్టున్న ఈ అద్దం 100 సంవత్సరాల క్రితాందేనట. చిన్నప్పుడు సునీత బ్లాక్ బోర్డ్ ఇదేనట. సునీత ఆ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఇల్లు తనను ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుందట. వీరు సునీత వాళ్ళ అమ్మా నాన్నగారు పెదవీరభద్రారావు గారు, వీణావతి గారు. అన్నయ్య శ్రీధర్, తమ్ముడు సతీష్ గారితో సునీత ఉన్నారు ఈ ఫోటోలో. ప్రస్తుతం నిర్మిస్తున్న ఇళ్లకు కొన్నేళ్లకే మరమ్మతులు వస్తున్నాయి. కానీ పూర్వకాలంలో నిర్మించిన కట్టడాలు ఇన్ని రోజులు దృఢంగా ఉండడానికి ఆనాటి పనివారి నైపుణ్యము, అప్పుడు వాడిన పర్యావరణ హితమైన మెటీరియలే కారణం. 100 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఇంటిని ఇన్ని రోజులు జాగ్రత్తగా కాపాడుకున్న సునీత కుటుంబ సభ్యులను అభినందించకుండా ఉండలేం. ఈ ఇల్లు చూస్తుంటే మీకు కూడా మీ బాల్యంలో గడిపిన ఆ పాత ఇల్లు గుర్తొస్తుంది కదూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks.